మీరు కష్టపడి సంపాదించిన డబ్బును పెట్టుబడి పెట్టే విషయానికి వస్తే బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు సురక్షితమైన, అత్యంత నమ్మదగిన ఎంపికలలో ఒకటిగా ఎంపిక చేసుకోవచ్చు. రాబడి హామీ, కనీస ప్రమాదంతో ఫిక్స్డ్ డిపాజిట్లు ఎల్లప్పుడూ భారతదేశంలోని పెట్టుబడిదారులలో ప్రజాదరణ పొందిన ఎంపికగా ఉన్నాయి. అయితే చాలా బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలను అందిస్తున్నందున మీ ఆర్థిక అవసరాలకు ఉత్తమమైనదాన్ని ఎంచుకోవటం సరైన ఆలోచన. ప్రస్తుతం భారతదేశంలోని ఫిక్స్డ్ డిపాజిట్లకు ఏ బ్యాంకు ఉత్తమం? ప్రస్తుతం భారతదేశంలో ఫిక్స్డ్ డిపాజిట్ కోసం ఉత్తమ బ్యాంకు కోసం అగ్ర పోటీదారులలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి. విస్తృతమైన శాఖల నెట్వర్క్, స్థిరత్వం కోసం ఖ్యాతితో ఎస్బీఐ స్థిర డిపాజిట్లపై పోటీ వడ్డీ రేట్లను అందిస్తుంది. ఇది పెట్టుబడిదారులకు ఆకర్షణీయమైన ఎంపికగా మారుతుంది. అంతేకాకుండా ఎస్బీఐ ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాల కోసం వివిధ ఎంపికలను అందిస్తుంది. వినియోగదారులు వారి అవసరాలకు అనుగుణంగా వడ్డీ చెల్లింపు కాలం, ఫ్రీక్వెన్సీని ఎంచుకోవటానికి వీలు కల్పిస్తుంది. ప్రస్తుతం హెచ్డిఎఫ్సి బ్యాంక్ 6.6%తో వడ్డీని చెల్లిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్స్కి 7.1%గా వడ్డీని అందిస్తుంది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ప్రస్తుతం భారతదేశంలో ఫిక్స్డ్ డిపాజిట్ కోసం ఉత్తమ బ్యాంకుగా అగ్ర పోటీదారుగా ఉంది. మార్కెట్లో బలమైన ఉనికి, ఎంచుకోవటానికి అనేక రకాల ఫిక్స్డ్ డిపాజిట్ ఎంపికలతో ఐసిఐసిఐ బ్యాంక్ పెట్టుబడిదారులకు పోటీ వడ్డీ రేట్లతో అనువైన నిబంధనలను అందిస్తుంది. పారదర్శకత, అద్భుతమైన కస్టమర్ సేవ కోసం బ్యాంకు యొక్క ఖ్యాతి ఫిక్స్డ్ డిపాజిట్లలో పెట్టుబడి పెట్టాలనుకునే వ్యక్తులకు విశ్వసనీయ ఎంపికగా చేస్తుంది. ఇక ప్రస్తుతం ఐసిఐసిఐ బ్యాంక్ 6.7%తో వడ్డీని చెల్లిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్స్కు 7.2%గా వడ్డీని అందిస్తుంది.